పురాతన ఆలయాలను నిర్మించడానికి ఎలాంటి పద్ధతి వాడేవారు మనం ఈ షార్ట్లో తెలుసుకోబోతున్నాం. అంతకన్నా ముందు ఛానల్ని ఒకసారి Subscribe చేసుకోండి. పురాతన గుళ్ళు ఎలా కట్టేవారు? పురాతన భారతదేశంలో గుళ్ళ నిర్మాణం ఒక పవిత్రమైన కార్యక్రమంగా భావించి ఈ గుళ్ళు శిల్పశాస్త్రం ఆధారంగా నిర్మించబడేవి. శిల్పశాస్త్రం అనేది వాస్తుశాస్త్రం మరియు శిల్పకళ. శిల్పులు, రాజులు, స్థానిక సమాజం కలిసి ఈ నిర్మాణాలను చేపట్టేవారు. ప్రణాళిక మరియు డిజైన్ శిల్పశాస్త్ర గ్రంథాలైన మానసార, మయమతం వంటివి గుడి నిర్మాణానికి మార్గదర్శకాలుగా ఉండేవి. గర్భగుడి, మండపం, గోపురం వంటి భాగాలను ఖచ్చితమైన కొలతలతో రూపొందించేవారు. సాంకేతిక ఆధునిక యంత్రాలు లేని రోజుల్లో రాళ్లను కత్తిరించడానికి ఇనుప ఉలులు, చెక్క మరియు రాగి సాధనాలు ఉపయోగించేవారు. రాళ్లను ఒకదానిపై ఒకటి ఖచ్చితంగా అమర్చడానికి ఇంటర్లాకింగ్ టెక్నిక్ ని వాడేవారు. ఉదాహరణకు హోయసల గుళ్ళల్లో రాళ్లు ఒకదానితో ఒకటి బిగుతుగా అతుక్కుని ఉండేవి. భారీ రాళ్లను రవాణా చేయడానికి ఏనుగులు, ఎడ్ల బండ్లు, చెక్క రోలర్లు, రాతి గోళీలు, లివర్లు వంటివి ఉపయోగించేవారు. తంజావూరు బృహదీశ్వర గుడిలో ఎనభై టన్నుల బరువైన శిఖర రాయిని గోపురం పైకి ఎక్కించడానికి ఒక ర్యాంపును నిర్మించి ఏనుగుల సాయంతో ఎత్తారని చరిత్రకారులు చెబుతూ ఉంటారు. పురాతన ఆలయాలను నిర్మించడానికి డబ్బుని ఎలా సమకూర్చేవారు అనే విషయం గురించి మనం నెక్స్ట్ షార్ట్లో తెలుసుకోబోతున్నాం. అంతకన్నా ముందు ఛానల్ని ఒకసారి Subscribe చేసుకోండి.